ఇంతవరకు ఈ కార్యక్రమం ఎప్పుడూ కూడా ఇలాంటి సభలో ఎప్పుడూ చేయలేదు. కానీ మొదటిసారి శివపదం ఇలాంటి సభలో ఆవిష్కరించే అవకాశం లభిస్తున్నది. ఇప్పటికి ముప్పై ఏడు శివపద ధ్వనిముద్రికలు వచ్చాయి. ఇది ముప్పై ఎనిమిదవ ధ్వనిముద్రిక ఈరోజు ఆవిష్కరించుకోబోతున్నాం. ఈ కార్యక్రమం నిర్వహించడానికే ప్రధానమైనటువంటి వారిని వాళ్ళు పిలుస్తున్నాం. మా సిద్ధారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ramacharya గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు ముప్పై ఎనిమిదవ ధ్వనిముద్రిక నూతనమైన శివపదం అది ఆవిష్కరింపబడుతుంది. పాడినవారు శివపదాలు ఇదివరకు విన్నవారిలో వందే శ్రీమాతరం, మహాదేవ తరుణి, నీకాలి కొనగోటి రాకాసుధాంశువులు మొత్తం ఒక ఆల్బమ్ అంతా విన్నారు. ఒక అద్భుతమైన గాత్రం అది. ఆమె పేరు apoorva. అప్పుడు ఆమె చైల్డ్ ప్రాడిజీ. బొంబాయిలో ఉన్న తెలుగువారు అటు మహారాష్ట్రలోను హిందీలోనూ కూడా హిందుస్థానీ సంగీత శైలిలో అద్భుతంగా గానం చేసి ఆ రోజుల్లో అనేక మంది చేత చైల్డ్ ప్రాడజీ అనిపించుకున్న అమ్మాయి. కానీ ఇప్పుడు చాలా ఆమె పెద్ద పెద్దమ్మాయి అయింది. దాని తర్వాత తన కుటుంబంతో సహా షికాగోలో ఉంటూ ఈ మధ్య జర్మనీలో ఉంటూ ఉన్నది ఆమె. కానీ హిందుస్థానీ సంగీతాన్ని నేర్పుతూ పాడుతూ కూడా ఉంటున్నది. ఇప్పుడు మళ్ళీ ఆమె చేత శివపదం పాడించాలి అని మేము అనుకోగానే బొంబాయిలో samavedam సమన్వయ సంస్కృతి సమితి అనేటువంటి ఒక గొప్ప సంస్థని సుమారు పదేళ్ల పైనుంచి నిర్వహిస్తున్నటువంటి మా మూల సిద్ధారెడ్డి గారు ప్రతి ఏడాది నా తరపున ప్రవచనం చేయించడమే కాకుండా ఆ సంస్థ తరపున జగద్గురువులైన శృంగేరి పీఠాధీశులు భారతీతీర్థ మహాస్వామి వారిని కూడా ఇక్కడ ఆహ్వానించితే వారు ప్రసంగించారు ఆ సభలో. వారి దీవెనలు పొందినటువంటి ఆ సంస్థ తరపున ఎన్నో మంచి పనులు ప్రతి ఏడాది చేస్తూ ఉంటారు. ఆ బృందమంతా కలిసి, పైగా సిద్ధారెడ్డి గారు శివపదం అంటే వల్లమాలిన అభిమానం. ఆ పాటలు వింటూ ఉంటారు, సాహిత్యం గురించి మాట్లాడుతుంటారు, శివపదం ఎక్కడ జరిగినా ఆ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాంటిది వారు మేము ముంబైలో ఉన్నటువంటి సహృదయులమందరము కలిసి మరికొందరు మిత్రులను కూడా కలుపుకొని ఒక శివపదాన్ని మేము స్పాన్సర్ చేయదలుచుకున్నాం. మా ముంబై ఆడపడుచు అయినటువంటి apoorva గానం చేయాలి, అలాగే గొప్ప సంగీతకారులైనటువంటి మా ramacharya గారు చేయాలంటే ramacharya గారు మా ramacharya గారు కూడా నేను చెప్పాను. ramacharya గారి గురించి అందరికీ తెలుసు. ఆయన సంగీతంలో ఉన్నటువంటి అనేక రకమైన సూక్ష్మాంశాలు తెలిసిన వాళ్ళు, ఏ భావానికి ఏ రాగం, ఏ రాగం ఎలా ఆలపిస్తే అది జనప్రియమవుతుందో తెలిసిన వారు. అలా పిల్లలందరినో తీర్చిదిద్దారు. సంగీతానికి సాహిత్యం కూడా ముఖ్యం అంటూ సాహిత్య విలువలు కలుపుతూ ఆయన చేస్తున్న తీరిక ఆనాడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళు ఎందరో అభినందించారు. చాలా ప్రసిద్ధి చెందినటువంటి సంగీతకారులుగా, ఎందరినో తీర్చిదిద్దినటువంటి సంగీత విద్వాంసునిగా కూడా ఆయన పేరుంది. ఆయన ఈ పాటలు ఇవ్వగానే నా భాగ్యం అనుకుని కాశీక్షేత్రంలోనే నేనుండగా ఆయన అక్కడికి వచ్చారు. ఈ పాటలు కాశీక్షేత్రంలో అందుకున్నారు. ఈ పాటలను అద్భుతంగా స్వరరచన చేశారు. దాన్ని apoorva చాలా చక్కగా గానం చేశారు. బహుశా వాళ్ళు రాలేదేమో, వాళ్ళ అమ్మా నాన్నగారు వచ్చారు. వాళ్ళ అమ్మా నాన్నగారు కూడా గొప్ప సంగీత విద్వాంసులు. ఆ తల్లి కూడా శివపద బృందాన్ని చక్కగా ముంబైలో తీర్చిదిద్దారండి. చక్కని గాయని, ఆమెను కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ పాటల్లో వి ప్రత్యేకత ఏంటంటే, కొంతకాలం క్రితం ఉత్తర కాశీ వెళ్ళినప్పుడు అక్కడ గంగని, పర్వతాన్ని, ఉత్తర కాశీశ్వరుడికి సౌమ్య కాశీశ్వరుడిని పేరు, సౌమ్యకాశి. వాళ్ళను చూసినప్పుడు కలిగిన అనుభూతులు పాటలుగా రాసుకోవడం జరిగింది. అక్కడ హిమాలయాలను చూస్తుంటే శివుడు గుర్తొచ్చాడు. అది చెప్తూ కొండంత దేవుడివే కొండంతా నీవే అంటూ, కొండంత దేవుడివి కొండంతా నీవు అంటూ మొత్తం పర్వతమంతా శివుడిగా దర్శించి ఒక పెద్ద గీతం దీనిలో ఉన్నది. చాలా పెద్ద గీతమే కానీ దాన్ని అద్భుతంగా వారు స్వరపరిచారు.
కొండంత దేవుడవి కొండంత నీవే, కొండంత దేవుడవి కొండంత నీవే, నిండైన మెండైన నిక్కమైన వేల్పువే. కొండంత దేవుడవి కొండంత నీవే, నిండైన మెండైన నిక్కమైన వేల్పువే. కొండంత దేవుడవి కొండంత నీవే. ఆకుపచ్చ మానులన్నీ అందపు హరికేశాలై జల జల పారే వాగులు జడల గంగధారలై. ఆకుపచ్చ మానులన్నీ అందపు హరికేశాలై జల జల పారే వాగులు జడల గంగధారలై. తెలిమంచు తళతళలే వెలిబూడిద పూతలై నరసుర మృగనాగ విహగ తతులు నీ ఆశ్రితులై. తెలిమంచు తళతళలే వెలిబూడిద పూతలై నరసుర మృగనాగ విహగ తతులు నీ ఆశ్రితులై. అందనంత మహోన్నతము అందినంత మేర అత్యద్భుతము ఆ కొండంత దేవుడవి కొండంత నీవే, నిండైన మెండైన నిక్కమైన వేల్పువే.
కొండంత దేవుడవే కొండంత నీవే,
ఆ
అలాగే గంగ అన్ని చోట్ల గొప్పగానే ఉంటుంది, కానీ ఆ గంగోత్రి ఉత్తర కాశీ దగ్గర గంగ వేరండి. మళ్ళీ మిగిలిన ఊళ్ళల్లోకి వచ్చిన కాశీ మాకు తెలియదు, కానీ అక్కడ చూస్తే గంగలో వేదాంత విద్య వినిపించింది. చిన్న విషయం కాదు. వేదం కనబడింది, ప్రణవనాదం కనబడింది. అందుకే ఆ తీరంలో అలాంటి యోగులు ఉంటూ ఉంటారు అనిపించి గంగాతరంగాల సంగీత సంగతులు పరమహంసల హంసపక్ష చలనములు అని మొదలుపెట్టి అందులో వేదాన్ని బ్రహ్మ విద్యని ఎలా చూడాలి, సర్వదేవతని ఎలా దర్శించాలనేది పెద్ద అనేక చరణములతో కూడిన పాట అయిపోయింది. పై పరమహంసల హంసపక్ష చలనములు మళ్ళీ ఇప్పుడు వ్యాఖ్యానించడం సమయం తీసుకుంటుంది, కానీ పరమహంసల హంస అంటే వాళ్ళు ఉచ్ఛ్వాస నిశ్వాసలు అవి ఎలా వెళతాయి యోగంతో తెలుసుకోవాలి. ఆ చలనం ఎలాగుందో గంగ చలనం అలా ఉందంటూ గంగపై అనేక రకమైన ఇలాంటి మార్మికమైన దర్శనాల్ని అందులో చూపిస్తే దాన్ని అద్భుతంగా స్వరపరిచారు.
గంగా తరంగాల సంగీత సంగతులు ఆ గంగా తరంగాల సంగీత సంగతులు పరమహంసల హంస పక్ష చలనములు. ఆ గంగా తరంగాల సంగీత సంగతులు పరమహంసల హంస పక్ష చలనములు. నాద నిశ్చలతయే నగరూపమై నిలచి ఆదిగా స్పందించి అద్భుతముగ కరగి ఆనాద నిశ్చలతయే నగరూపమై నిలచి ఆదిగా స్పందించి అద్భుతముగ కరగి ప్రణవమై ప్రవహించి బహుముఖములుగా పారి ఋగ్యజుస్సామముల రమ్యలహరులుగా ప్రణవమై ప్రవహించి బహుముఖములుగా పారి ఋగ్యజుస్సామముల రమ్యలహరులుగా సూక్తమండల పదస్యు తానువాకముల నదిగ నదించినది నగజ శృతి రూపమై. సూక్తమండల పదస్యోదానువాకముల నదిగ నదించినది నగజ శృతి రూపమై.
అదేవిధంగా అక్కడున్న సౌమ్య కాశీశ్వరుని స్తుతిస్తూ శ్రీ సౌమ్య కాశీశ మాశ్రయామి అంటూ అక్కడున్న గంగ, అక్కడున్న వారణ పర్వతం, ఆ శివలింగం యొక్క ప్రత్యేకత ఇవన్నీ ఒక కీర్తనలో రాస్తే దాన్ని కూడా చక్కగా స్వరపరిచారు.
ఆ ఆ ఆ శ్రీ సౌమ్యకాశీ సమాశ్రయామి వాసితం येन సర్వం తమీశ్వరం. శ్రీ సౌమ్యకాశీ సమాశ్రయామి వాసితం येन సర్వం తమీశ్వరం. శ్రీ సౌమ్యకాశీ సమాశ్రయామి. ఆ ఆ ఉత్తర పథానుగా ని సరి మ పరి మ ప సని పని సరి మరి సని రి స. ఉత్తర పథానుగా ఉత్తమ సురాపగా తత్తీరవాసం లసత్తాపసార్జితం. ఆ ఉత్తర పథానుగా ఉత్తమ సురాపగా తత్తీరవాసం లసత్తాపసార్చితం. చిత్తత్వమద్వయం ఆ చిత్తత్వమద్వయం శ్రీమరకతప్రభం చిత్తాదిగం సదా శివలింగమద్వయం. చిత్తత్వమద్వయం శ్రీమరకతప్రభం చిత్తాదిగం సదా శివలింగమద్వయం. ఆ శ్రీ సౌమ్యకాశీ సమాశ్రయామి. ఆ ఆ
మరొక కీర్తన, అమ్మవారు తపస్సు చేస్తూ ఉంటే శివుడు మారువేషంలో వచ్చి తానే శివనింద చేస్తే అమ్మ కోపగించుకుని ఇతన్ని వెళ్ళగొట్టండి అంటూ కుటీరంలోకి వెళ్ళిపోతుంటే శివుడు చేయి పట్టుకుంటాడు. ఈ పరాయి బ్రహ్మచారి చేయి పట్టుకున్న వెనక్కి తిరిగేటప్పుడు శివుడు కనబడతాడు. అప్పుడు ఆమెకు కలిగిన ఆనందం ఒక పాటలో ఉంది. తనువు పులకలాయే తలపులు వెల్లువలాయే తన కన్నుల ఎదుట స్వామి కనవచ్చినంతనే. మొత్తం భావమంతా కూడా అలాగొస్తుంది ఇక్కడ. మారు రూపముని తారుమారు మాటలాడ మారు పలకవలదని తా మరలి తిరుగవచ్చి అంటూ రచించిన పాటని ఆ భావానికి అందులో ఉన్నటువంటి ఆ అనుభూతికి తగ్గట్టుగా గొప్పగా స్వరరచన చేశారు.
తనువు పులకలాయే, ఆ తనువు పులకలాయే, తలపులు వెల్లువలాయే, తన కన్నుల దరిని స్వామి కనవచ్చినంతనే. ఆ తనువు పులకలాయే, తలపులు వెల్లువలాయే, తన కన్నుల దరిని స్వామి కనవచ్చినంతనే, తన కన్నుల దరిని స్వామి కానవచ్చినంతనే తనువు పులకలాయే. మారు రూపమున వచ్చి తారు మారు మాటలాడ మారు మాట వలదని తామరలి వెనుక తిరిగి పోవ. మారు రూపమున వచ్చి తారు మారు మాటలాడ మారు మాట వలదని తామరలి వెనుక తిరిగి పోవ. చేరి ఉన్న పాటున తన చేతిని పట్టే, చేరి ఉన్న పాటున తన చేతిని పట్టే, తీరా ఇటు చూడగనే తీయని నిజమూర్తిని గని, తీరా ఇటు చూడగనే తీయని నిజమూర్తిని గని, తనువు పులకలాయే తలపులు వెల్లువలాయే, తన కన్నుల దరిని స్వామి కనవచ్చినంతనే, తన కన్నుల దరిని స్వామి కానవచ్చినంతనే, తనువు పులకలాయే.
అలాగే శివరక్ష మనకు అన్ని వేళలా లభించాలంటూ ఒక పాట ఉంది దాంట్లో. చేతమునకు దేహమునకు శివరక్ష, భూత భవద్భవ్యములకు భూతేశుని రక్ష అంటూ అందులో మృత్యుంజయ రక్ష, విశ్వేశ్వర రక్ష అంటూ రకరకాల రక్షాభావాలు చెప్పినటువంటి పాట మరొకటి ఉంది.
ఆ చేతమునకు దేహమునకు శివరక్ష, చేతమునకు దేహమునకు శివరక్ష, భూత భవద్భవ్యములకు భూతేశుని రక్ష, భూత భవద్భవ్యములకు భూతేశుని రక్ష. చేతమునకు దేహమునకు శివరక్ష, భూత భవద్భవ్యములకు భూతేశుని రక్ష, చేతమునకు దేహమునకు శివరక్ష. ఆ నిత్యమునాయడనున్నది మృత్యుంజయ రక్ష, సత్యమై సన్నిహితము సాంబుని రక్ష. నిత్యమునాయడనున్నది మృత్యుంజయ రక్ష, సత్యమై సన్నిహితము సాంబుని రక్ష. అత్యంతానందదమౌ అమృతేశుని రక్ష, మృత్యుడనౌ నాకునెప్పుడు బృహదీశుని రక్ష. అత్యంతానందదమౌ అమృతేశుని రక్ష, మృత్యుడనౌ నాకునెప్పుడు బృహదీశుని రక్ష. నిత్యమునాయడనున్నది
మృత్యుంజయ రక్ష
సత్యమై సన్నిహితము
సాముని రక్ష,
అత్యంతానందదమౌ
అమృతేశుని రక్ష.
భృత్యుడనౌ నాకు నెప్పుడు
బృహదీశుని రక్ష.
భృత్యుడనౌ నాకు నెప్పుడు బృహదీసుని రక్ష.
పని సరి నీద పద మాగరి గని సరి మ ప మ పని.
చేతమునకు దేహమునకు శివరక్ష, భూత భవద్భవ్యములకు భూతేసుని రక్ష. చేతమునకు దేహమునకు శివరక్ష. ఆ కలికలుషమ్ముల కడిగెడి గంగాధరు రక్ష, నిలచిన నడచిన కూర్చొన నీలకంఠ రక్ష. కలికలుషమ్ముల కడిగెడి గంగాధరు రక్ష, నిలచిన నడచిన కూర్చొన నీలకంఠ రక్ష. సలి ఎండల వానలలో shanmukha ను రక్ష, వెలిలోపల నిండినది విశ్వేశ్వర రక్ష. సలి ఎండల వానలలో shanmukha ను రక్ష, వెలిలోపల నిండినది విశ్వేశ్వర రక్ష. కలికలుషమ్ముల కడిగెడి
గంగాధరు రక్ష,
నిలచిన నడచిన కూర్చొన
నీలకంఠ రక్ష,
సలి ఎండల వానలలో
shanmukha ను రక్ష,
వెలిలోపల నిండినది
విశ్వేశ్వర రక్ష.
వెలిలోపల నిండినది విశ్వేశ్వర రక్ష.
నిసరి మగరి రి మ పని ర పని సరి మగరి ని సా.
చేతమునకు దేహమునకు శివరక్ష, భూత భవద్భవ్యములకు భూతేసుని రక్ష. చేతమునకు దేహమునకు శివరక్ష, చేతమునకు దేహమునకు శివరక్ష. ఆ.
ఇలాంటివి మొత్తం పాటలండి. ఈ పాటల్ని చక్కగా వారు స్వరరచన చేస్తే చిరంజీవి శ్రీమతి అపూర్వ చక్కగా గానం చేశారు. మంచి సంగీత ప్రతిభతో పాటు భగవద్దత్తమైన మధురమైన స్వరము, పెద్దల ద్వారా వచ్చిన గొప్ప సంస్కారము కలిగిన చిరంజీవి ఆమె. ఈ సమయంలో ఈ ధ్వనిముద్రకి ఇంతవరకు పేరు పెట్టలేదు, ఈ సభలోనే నామకరణం జరుగుతుంది, శివరక్ష ఈ ధ్వనిముద్రకి పేరు.
ముప్పై ఎనిమిదవ ధ్వనిముద్రికని ఇలాగా భారత సభలో ఆవిష్కరించడం, శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అనేది భారత మూలమంత్రం కనుక కృష్ణుడు సంతోషించే పని ఇప్పుడు చేస్తున్నాం. అలాగే మా rushipeetham ప్రధాన బాధ్యతలన్నీ వహించినటువంటి వృద్ధులైన యువకులు ఆయన వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మారేపల్లి సూర్యనారాయణ గారు.
వారు కంపోజర్గా ఉన్నారు. తర్వాత గజ్జల మోహన్ మరియు కల్పన అపూర్వ
ఇప్పుడు ఉన్నవాళ్ళు వీళ్ళేనా
చెరుకూరి రామ్మోహన్ గారు.
వచ్చారా?
తర్వాత కొల్లపల్లి రామకృష్ణ సర్వేశ్వరరావు గారు, ఆయన అంటే కల్లేపల్లి సూర్యనారాయణమూర్తి గారి తరఫున. తర్వాత సరళారావు గారు, జయంతి లక్ష్మీనారాయణ గారు, మంగళ భరద్వాజ గారు, శ్రీమతి రాజ ప్రతాప్ రాజేశ్వరి, తర్వాత భాగవతం గంగాధర్ గారు వారి వారి తరఫున తీసుకుంటారు కాబట్టి వారి పైకి వస్తారు.
సరళారావు
డాక్టర్
చెప్పారు
అదే భాగవతం గంగాధర్ గారు రాజేశ్వరి గారి తరఫున తీసుకుంటారు.
రాజేశ్వర గారి తరపున.
రాజ్ భోగిరాల, నాగరాజు భోగిరాల గారు ముంబై నుంచి వారు కూడా వేదిక మీదకి వస్తారు. ఇల్లుస్వామి చంద్రశేఖర్ గారు, రమణ గారు వారి తరఫున తీసుకోవడానికి వేదిక మీదకి వస్తారు.
ఇప్పుడు పెన్ డ్రైవ్ రూపంలో దీన్ని ఆవిష్కరిస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు ధ్వనిముద్రికలు అందే పద్ధతులు మారిపోయాయి. ఒకప్పుడు క్యాసెట్లు, ఆ తర్వాత సీడీలు, ఎంపీ త్రీలు, పెన్ డ్రైవ్లు. ఇప్పుడు పద్ధతులు మారిపోయాయి. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఏ విధంగా ఆన్లైన్లో తీసుకోవచ్చు అనే దాన్ని ఇవాళ ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్న వాళ్ళకు కూడా లింక్ ద్వారా తెలుస్తున్నది, మీకు పరిచయం ఉంటుంది. అన్నిటికి మించి సమన్వయ సరస్వతి యాప్ ద్వారా ఋషిపీఠానికి సంబంధించిన అన్ని యాక్టివిటీస్ మీకు అందుబాటులో ఉంటాయి, అన్ని ప్రవచనాలు దొరుకుతాయి, పుస్తకాలు కూడా లభ్యమవుతాయి. అందులోనే ఈ సీడీలు కూడా పొందవచ్చు. అదేవిధంగా వెబ్సైట్ ద్వారా కూడా పొందవచ్చు. లిరికల్ వీడియోస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు ఎక్కువ జాబు చేసి ఎదురు చూస్తూ కాకుండా వెంటనే సంపాదించుకునే పద్ధతులు మీకు తెలుసు. ఇప్పుడు లాంఛనంగా మనం పెన్ డ్రైవ్ రూపంలో దీన్ని ఇప్పుడు ఆవిష్కరిస్తున్నాం. పది పాటలు ఇందులోనే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు వచ్చిన ముప్పై ఏడుకి ముప్పై ఎనిమిది కూడా కలిపి అన్నీ కూడా లభించే సౌకర్యం మన కౌంటర్ దగ్గర ఉంటుంది. ఇంకా కావాలంటే rushipeetham సైట్ ద్వారా, ఆన్లైన్ ద్వారా మీరు ప్రయత్నించవచ్చు.
ఇవాళ వచ్చిన ఈ బృందం అంతా కూడా ఈ సీడీ రావడం కోసమని తమ వంతులు చేసిన వారు. అసలు ముంబైతో నాకు ప్రథమ సంబంధం కల్పించి ముంబైలో ఇన్నేళ్లుగా జరిగేటట్లు చేసిన మరి సరళారావు గారు ఇక్కడ ఉన్నారు. కల్పన గారు, అపూర్వ గారి తల్లి గారు, వారు ఇక్కడికి విచ్చేశారు. వీరందరికీ కూడా rushipeetham యథోచితంగా సత్కరిస్తారు.
శ్రీ మూల సిద్ధారెడ్డి గారు, శైలజ రెడ్డి గారు, వినీతారెడ్డి గారు, విష్ణురెడ్డి గారికి గురుగారు.
ఇది మో
ramacharya గారి దంపతులు, అదే ramacharya గారి దంపతులు.
ramacharya గారు రావాలి. ఇద్దరు వచ్చారా? ఆవిడెవరు? శ్రీమతి ramacharya గారు. అమ్మారు మీరు అక్కడ ఉంచారా?
అమ్మ ముందుకు రండి.
అలాగా మీరే
డాక్టర్ కృష్ణమోహన్ గారు అట్లాంటా, వారి తరఫున సిద్ధారెడ్డి గారు తీసుకుంటారు. గజ్జాల మోహన్ గారు, కల్పన గారు, అపూర్వ పేరెంట్స్.
అపూర్వ గారు, అపూర్వ అమ్మ నాన్నగారు.
చెరుకూరు రామ్మోహన్ గారు, చెరుకూరు రామ్మోహన్ గారు. పుల్లేపల్లి రామకృష్ణ సర్వేశ్వరరావు గారు, శ్రీ పుల్లేపల్లి సూర్యనారాయణమూర్తి గారు తీసుకుంటారు. శ్రీమతి సరళారావు గారు, శ్రీ జయంతి లక్ష్మీనారాయణ గారు.
చేతమునకు దేహమునకు శివరక్ష, చేతమునకు దేహమునకు శివరక్ష, భూత భవద్భవ్యములకు భూతేశుని రక్ష, భూత భవ్యములకు భూతేసుని రక్ష, చేతమునకు దేహమునకు శివరక్ష. భూత భవద్భవ్యములకు భూతేసుని రక్ష, చేతమునకు దేహమునకు శివరక్ష. ఆ.